చెడు చేసేటువంటి పూజలనైనా చెడు చేసేటువంటి విద్యలనైనా సరే క్షుద్రము అంటారు. ఇలాంటివంటి ఈ యొక్క క్షుద్ర ప్రయోగాలలో చేతబడి అనేది చాలా ప్రథమమైనది. పల్లెటూర్ల నుంచి పట్టణాల వరకు చాలామంది కూడా రకరకాల మార్గాలతో ఈ యొక్క చేతబడులు అనేది చేస్తూ ఉంటారు. ఒకరు అనేది కళ్ళ ముందు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక, లేదు అంటే ఈ యొక్క క్షుద్ర శక్తులను ఈ యొక్క క్షుద్ర శక్తులకు విద్యలు చేసినటువంటి వ్యక్తులు ఉంటారు. వారి కళ్ళ ముందు ఎవరైనా సరే ఆకర్షణీయంగా కనబడినా కానీ వాళ్ళని అనేది చెడు చేయటానికి ఆ యొక్క దేవతలు అనేది వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాయి ముందుకి. లేదు అంటే వారి యొక్క శత్రువులపై కానీ ఈ యొక్క దేవతలు ప్రోత్సహించడము, లేదంటే వారైనా సరే రాక్షస గడియలో పుట్టినట్టయితే వారి యొక్క మనసైనా సరే వారిని చెడు చేయటానికి ముందుకు ప్రోత్సహిస్తూ ఉంటుంది వారి మనసు. ఇలా ఈ యొక్క చేతబడులు అనేది ఎదుటి వ్యక్తిపై చేస్తూ ఉంటారు. ఈ యొక్క చేతబడులను చేసేటువంటి విధానం చూస్తే చాలా కఠినంగా ఉంటుంది. ఎవరైనా సరే ఈ చేతబడులను అభ్యసించినట్టయితే ఎవరైతే ఈ యొక్క విద్యలను పొందిన వాళ్ళు కానీ చేయించే వాళ్ళు కానీ ముందు ఎదుటి వ్యక్తిని నాశనం చేస్తూ ఉంటారు. చివరి దిశకు వచ్చేసరికి ఆ శక్తులు వీళ్ళనే హతమారుస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా ఇలాంటివంటి క్షుద్ర విద్యలను అనేది ఎవరు కూడా ఎంచుకోవడం అనేది మంచి పని కాదు. ఎదుటి వ్యక్తి రాక్షసుడా, వాడిని ఆ భగవంతుడు చూస్తుంది, లేదంటే ఆ కాలమే వాడిని కాటేస్తుంది, లేదంటే వాడి కర్మలే వాడిని పీడిస్తాయని వదిలేయాలి. కానీ చెడు పనులు అనేది ఎవరు కూడా ఎంచుకోవద్దు. ఇక ఈ యొక్క చేతబడి చేసేటువంటి విధానాన్ని కనుక చూస్తే ఈ యొక్క చేతబడిలో ఏదైతే ఆ ఒక క్షుద్ర దేవత ఉంటుందో ఆ క్షుద్ర దేవతకు ఈ యొక్క సాధన చేసినటువంటి వ్యక్తి ఆ యొక్క క్షుద్ర దేవతకు జీవులను అనేది బలివ్వడం జరుగుతుంది, జంతువులను. అందులో నల్ల పిల్లి కానీ, ఇంకా నక్కలు, నల్ల కోడి, లేదంటే పంది, ఇంకా దున్నపోతు, ఇంకా వేరే ఇతర ఆ యొక్క మాత ఆ యొక్క క్షుద్రదేవత ఏది కోరితే దానిని ఆ జంతువుని ఆ దేవతకు అనేది బలి ఇచ్చి, ఆ బలి ఇచ్చినటువంటి ఆ యొక్క రక్తాన్ని, కొద్ది రక్తాన్ని తీసి క్షుద్రమాతకు సంబంధించినటువంటి యంత్రము ప్రతిమలో కలపడం జరుగుతుంది. క్షుద్రదేవతనేమో మట్టితో తయారు చేయడము, లేదంటే ఆ బలిచ్చినటువంటి జంతువు మాంసంతో రకరకాలుగా ఎవరైనా చేస్తూ ఉంటారు. క్షుద్రంలో ముందు నుంచి వెనక వస్తుంటుంది, వెనక నుంచి ముందుకు వస్తుంటుంది. అంటే ఆ ఒక పూజా విధానం ఏ రకంగా అయినా మారుతుంది. దానికి నియమ నిబంధనలు అంటే అవి తాంత్రికంగా అవి కట్టుదిట్టంగా ఉంటాయి, అన్నీ వేరే వేరే రకరకాలు ఉంటాయి. ఇలా ఆ దేవతకు బలిచ్చినటువంటి ఆ జంతువు యొక్క రక్తాన్ని కొద్ది భాగాన్ని క్షుద్రమాతకి సంబంధించినటువంటి యంత్రాన్ని గీయడంలో కలుపుతారు. కొందరు కుంకుమతో ఆ యొక్క యంత్రాన్ని గీస్తే కుంకుమలో ఆ రక్తాన్ని కలపడము, ఎక్కువ శాతం బియ్యపు పిండితో క్షుద్రమాతకు సంబంధించినటువంటి యంత్రాన్ని గీస్తూ ఉంటారు. ఆ ఒక బియ్యపు పిండిలో ఈ రక్తాన్ని కలిపి అది ఎండిన తర్వాత దాన్ని కొంచెం పౌడర్గా మార్చి వాటితో యంత్రాన్ని గీస్తూ ఉంటారు. అలా ఒక ఆ జీవికి బలి ఇచ్చినటువంటి ఆ యొక్క రక్తంతో యంత్రాన్ని గీయడం వలన ఆ శక్తి అనేది విపరీతమైనటువంటి తారస్థాయిలో ఆ శక్తి అనేది తయారవుతుంది. ఆ యొక్క క్షుద్ర శక్తి క్షుద్రమాతకి రూపం అంటూ ముఖ్య రూపం యంత్రమే. ఆమె ఏ యొక్క అవతారంగా అయినా మారగలుగుతుంది క్షుద్రదేవత. కాబట్టి రెండు విధాలుగా చేస్తుంటారు. కొందరు యంత్రం గీయడము, ఇంకొందరు ఆ యంత్రంతో పాటు ఆ యొక్క క్షుద్ర దేవతను కూడా తయారు చేస్తూ ఉంటారు. అలా తయారు చేసి ఆ యొక్క క్షుద్ర పూజ అంటే ఈ యొక్క చేతబడిలోనే ప్రథమమైనటువంటిది ఈ యొక్క యంత్రమే. ఈ యంత్రంని సరైనటువంటి విధానంతో ఆ యొక్క క్షుద్ర దేవతను అదుపు చేయగలిగేటువంటి రాక్షసం ఉన్నటువంటి వ్యక్తులే అవి చేయగలుగుతారు. సాత్వికమైనటువంటి వాళ్ళు, ఊరూరికే భయపడేటువంటి వాళ్ళు ఈ యొక్క క్షుద్ర యంత్రాన్ని గీసిన ఒక పరిసర ప్రాంతాలలో వాళ్ళు ఉన్నా కానీ ఆ క్షుద్ర దేవత వాళ్ళను కూడా మింగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే క్షుద్రం అంటేనే చెడు, అందులో ధర్మం ఎక్కడ ఉంటుంది? ఆమెకి ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని అనేది అర్పించుకొని ఆమె తినేస్తుంది. కాబట్టి ఆ శక్తి ఏదైతే కోరుకుంటుందో ఆ చేసేటువంటి ఆ గురువు ఎవడైతే ఉంటాడో అతను ఆ యొక్క జంతువుని బలిచి ఆ రక్తాన్ని ఆ జంతువుని ఆమెకు అనేది సమర్పించడం జరుగుతుంది. ఇలా ఆ రక్తంతో ఆ యంత్రాన్ని గీసిన తర్వాత ఆ జంతువుని అంటే ఆ యొక్క కళేబరాన్ని అగ్నిలో వేయడము, అంటే ఆ యొక్క క్షుద్రమాత మంత్రాన్ని ఉచ్చరిస్తూ అగ్నిలో వేయడము, లేదంటే ఆ యొక్క జంతువు యొక్క ఆ యొక్క కళేబరాన్ని మట్టిలో పూడ్చి ఆ పూడ్చినటువంటి ఆ మట్టి మీదే ఈ యొక్క యంత్రాన్ని గీయడము, లేదంటే ఆ జంతువుని ఎక్కడైతే ఏదైతే ఆ జంతువుని ఆ యొక్క క్షుద్రమాత యొక్క ప్రతిబింబం ఏ విధంగా అయితే తయారు చేస్తుంటారో, ఏ విధంగా అయితే ప్రతిమని తయారు చేస్తారో ఆ ప్రతిమలో ఈ యొక్క జంతువు మాంసాన్ని పెట్టడము, ఇలా ఏదో ఒకటి చేసి ఆ యొక్క క్షుద్రమాతను అనేది ఆకర్షిస్తారు. ఆ క్షుద్రమాత అనేది వాటిని సేవించి ఆ యంత్రంలో పూర్తిగా కూర్చుంటుంది. క్షుద్ర దేవత అనేది పూజించడానికి ఉపయోగపడే దేవత కాదు. ఆమెని పిలిచిరా అంటే ఆమె ఎవరినొకరిని బలి తీసుకుంది, ఎవరినొకరిని అర్పించింది ఆమె అనేది వెళ్ళదు, లేదంటే పిలిచినటువంటి వ్యక్తినే మింగుతుంది. ఇప్పుడు సాధన ఆ యొక్క క్షుద్ర దేవతలకు సాధనలు చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఆ దేవతలకి అనేది ఏదో ఒకటి బలిస్తూ ఉంటారు. లేదు అంటే ఆ క్షుద్ర దేవత ఎవరొకరిని నరులను కూడా కోరుకుంటూ ఉంటుంది. వారి ఇరుగు పొరుగు వాళ్ళని కానీ లేదంటే ఏదైనా జంతువులను కానీ కోరుకుంటుంది. ఆ క్షుద్ర దేవతలు కోరినట్టుగా వాళ్ళు చేయాల్సిందే, తప్పదు. ఇలా ఆ క్షుద్ర దేవతకు అనేది యంత్రం గీసి ఆమె ప్రతిమలు అనేది చేసి ఇదంతా పూజ ఇదంతా పెట్టి ఆ క్షుద్ర దేవత మంత్రం చదివిన తర్వాత అన్నం అనేది బియ్యాన్ని భోజనంగా వండి ఆ భోజనాన్ని ఒక ముద్దగా ఒక బొమ్మలా తయారు చేసి ఉంచుతారు. ఇంకొందరు చెక్కతో కానీ ఇంకొందరు మట్టితో, ఇలా వేరువేరు విధానాలు అక్కడ ఉపయోగించేటువంటి తంత్రంతో, లేదంటే ఆ జంతువు యొక్క మాంసంతో బలి ఇచ్చినటువంటి ఆ జంతువు యొక్క మాంసంతో కూడా ఒక బొమ్మను అనేది తయారు చేస్తారు. ఈ యొక్క దాన్ని ఎవరు కూడా చూడలేరు కూడా, అంత దారుణంగా చేస్తూ ఉంటారు. ఇలా ఒక బొమ్మను తయారు చేసి ఎవరిపై అయితే ఈ యొక్క క్షుద్ర ప్రయోగాన్ని వెయ్యాలనుకుంటారో ఆ వ్యక్తికి సంబంధించినటువంటి తల వెంట్రుకలు, ఆ వ్యక్తి శరీరానికి శరీర స్పర్శ తగిలినటువంటి వారి యొక్క వస్త్రాలను కానీ, లేదంటే వారి వస్తువులు ఇంకేమైనా కానీ, పెన్ను, వాచ్, ఇంకా ఏమైనా కానీ ఇవేవి దొరకని టైంలో ఆ వ్యక్తి పాద స్పర్శ తగిలినటువంటి మట్టిని వీటిని సేకరించి ఈ యొక్క రాక్షస గడియలలో మధ్యాహ్నము లేదా అంటే రాత్రి 1 గంట సమయంలో వీటిని చేయడము, అంటే వీటిని ఆ బొమ్మలో పెట్టి ఈ యొక్క ప్రాసెస్ అంతా చేస్తూ ఉంటారు. ఇంకా కొందరైతే అమావాస్య, ఇంకా కొందరు సూర్యగ్రహణము, చంద్రగ్రహణ సమయంలో, ఇంకా కొందరు వచ్చేసి ఆ గ్రహణం రోజు మొదలు పెట్టడము, లేదంటే ఆ గ్రహణంతో పూర్తయ్యేటట్టుగా చేయడము, ఇంకా కొందరు ఆ గ్రహణం ఇట్లాంటివంటి గడియలలోనే మొదలుపెట్టి ఆ గడియలోనే పూర్తి చేసేసి ఉంచడము, ఇట్లాంటి రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. ఇలా చేసిన తర్వాత ఆ శక్తి అనేది ఆ బొమ్మలో ఉంచినటువంటి ఏ వ్యక్తి స్పర్శకు సంబంధించిన వస్తువులు ఉంటాయో ఆ వ్యక్తిపై అనేది ఆ యొక్క క్షుద్ర ప్రయోగం అనేది పడుతుంది. ఇలా క్షుద్ర ప్రయోగం ఆ వ్యక్తిపై పడినప్పుడు ఆ వ్యక్తి శరీరాన్ని, ఆ వ్యక్తి యొక్క ఆత్మని ఈ యొక్క క్షుద్ర శక్తులు ముందు అదుపులోకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఈ సమయం కూడా చాలా ముఖ్యమైనది. ఎవరిపైనైనా సరే క్షుద్ర ప్రయోగం పడినప్పుడు పడుతున్నటువంటి ఆ సమయాన్ని వాళ్ళు ముందే గుర్తించినట్టయితే చాలా అద్భుతంగా వాళ్ళకి ఎలాంటివంటి ఖర్చులు లేకోకుండా, ఎలాంటివంటి కష్టాలు సమస్యలు రాకోకుండా సులభంగా తప్పించుకోగలుగుతారు. ఈ సమయంలో గనక వాళ్ళు గనక నిర్లక్ష్యం వహించినా, వాళ్ళు దీనిని గుర్తించలేకపోయినా సరే ఈ యొక్క క్షుద్రశక్తికి అనేది దగ్గరైపోతూ వస్తుంటారు. వీటి నుంచి దూరం అవ్వడం కూడా అంత సామాన్యమేం కాదు. అది కేవలం భగవంతుడికి మనం చేసేటువంటి ఆరాధన కానీ భగవంతుడికి మనం చేసే సేవపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రోజులలో భగవంతుడి సేవ చేయాలంటే ఎవరి మనసు కూడా అంత సులభంగా ఆకర్షించట్లేదు. ఇక ఈ యొక్క క్షుద్రశక్తి ఏ మనిషినైనా సరే ఇక పట్టి ఆవహించే ముందు వారి శరీరాన్ని, వారి యొక్క ఆత్మని అదుపు చేయాలని కోరుకుంటుంది. వీటిని అదుపు చేయాలంటే వాటికి ఎక్కువగా ఉపయోగపడేది ఏ మనిషికైనా శరీరానికి ఆత్మకి మధ్య అనేది ఉండేది సూక్ష్మ శరీరం. సూక్ష్మ శరీరంలోకి ఆ యొక్క చెడు ప్రయోగం ప్రవేశిస్తేనే మన శరీరాన్ని నాశనం చేయగలుగుతుంది, మన ఆత్మని పూర్తిగా మన శరీరం నుంచి దూరం చేయగలుగుతుంది. ఇలా ఈ సూక్ష్మ శరీరంలో ప్రవేశించడానికి ఈ దుష్టశక్తులు మనల్ని భయభ్రాంతులకు గురి చేసేలా మనల్ని తయారు చేయడము, అంటే మనల్ని ప్రేరేపించడము, ఇలా చేస్తూ మన శరీరంలో ప్రవేశించి ఇంకొందరు చీకట్లో భయపడే వాళ్ళు ఉంటారు, ఇంకొందరు చీకట్లో ఏదో పిలిచినట్టు ఏదో సడన్గా మీద పడడము, అలా ఏదో ఒకటి చేసి, లేదంటే ఎవరో ఒకరు మన వాళ్ళు భయపెట్టినా ఏదో ఒకటి చేసినా మన శరీరం ఒక్కసారి అనేది ఉలిక్కి పడినప్పుడు సూక్ష్మ శరీరానికి మన శరీరం మన ఆత్మపై ఉన్నటువంటి పట్టు ఆ ఒక క్షణంలో కొంచెం నిర్లక్ష్యం అయిపోయినా కానీ ఈ యొక్క చెడు ప్రయోగం మన శరీరంలో ప్రవేశించి మన యొక్క అనారోగ్యాన్ని నాశనం చేయడము, మనలో విపరీతమైనటువంటి కోపము, బాధ, దుఃఖము అన్నీ మనలో తయారవుతూ ఉంటాయి. క్షుద్ర ప్రయోగం జరిగింది అని చెప్పడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇవి గనక మీలో వచ్చినట్టయితే మీపై క్షుద్ర ప్రయోగం అంటే ఈ యొక్క చేతబడి ప్రయోగం జరిగిందని అర్థం. విపరీతమైనటువంటి నిద్ర, ఒంటరితనము, ఒంటరిగా ఉండాలనుకోవడము, విపరీతమైనటువంటి నిద్ర, విపరీతమైనటువంటి కోపము, మాంసాహారం ఎక్కువ భుజించాలి అని, అంటే ఎక్కువ మాంసంని తినాలని, ఇంకా వచ్చేసి మన శరీరంపై అనేది ఏదో పురుగులు పాకుతున్నట్టుగా మనకు అనిపించడము, మనము ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో మనల్ని ఎవరో పిలుస్తున్నట్టు, మన చుట్టూరు ఏదో తిరుగుతున్నట్టు అనిపించడము, ఇంకా మనం నిద్రపోతున్నటువంటి సమయంలో మనకి మాంసం తిననట్టు, ఏదో శ్మశానంలో తిరుగుతున్నట్టు, ఏదో బాలలు చిన్నపిల్లలు చనిపోయి వాళ్ళు మన చుట్టూరు తిరుగుతున్నట్టు, ఇలాంటివంటి కళలు వచ్చిన నెగిటివ్ ఇట్లాంటివంటి ఏమన్నా తయారైనట్టయితే మన మీద క్షుద్ర ప్రయోగం పడినట్టే. ఇంకా కొందరికైతే శరీరం మీద ఏదో పురుగులు పాకినట్టు, తేళ్ళు, పురుగులు, బొద్దింకలు, ఏదో చీమలు, ఇంకా కొందరికి సూదులతో గుచ్చినట్టు, ఇంకొందరికి ఒంటి మీద ఇంకొక మనిషి వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివంటి జరిగితే గనక నిజంగా మీపై అనేది చేతబడి ప్రయోగం జరిగిందనే అర్థం. దీన్ని సాధ్యమైనంత త్వరగా దీన్ని పరిష్కరించుకోవాలి. మా దగ్గరికి వచ్చేటువంటి 100 మందిలో ఒక 90 మందికి అనేది అంత ఏముండదు. కేవలం ఒక 10 మందికి మాత్రం ఖచ్చితంగా చేతబడి ఒక ప్రయోగం వల్లే మా వద్దకు వస్తారు. ఇంకా కొందరైతే భయభ్రాంతులకు లోనై మా దగ్గరకు వస్తుంటారు చేతబడి జరిగిందని చెప్పి. చేతబడి అనేది ఎదుటి వ్యక్తి మనల్ని భయపెట్టడానికి మనపై నిమ్మకాయ, కొన్ని రకాల చిన్న చిన్న ఆయుధాలను, అంటే చేతబడులలో ఉపయోగించే సూదులను, శీలలను, మూలలను ఇట్లా కొన్ని ఉంటాయి కదా, ఆ వస్తువులతో మనల్ని భయపెట్టాలని కూడా ట్రై చేస్తూ ఉంటారు. మనం భయపడినప్పుడు కూడా మన సూక్ష్మ శరీరం అనేది బలహీనమైపోతుంది. అలా బలహీనమైనటువంటి ఒక టైంలో చుట్టుపక్కల ఏమైనా సరే ఏదైనా దుష్టశక్తులు, ఏదైనా ఆత్మలు, భూతాలు ఏమన్నా ఉంటే అవి మన శరీరంలో ప్రవేశించాలనే చూస్తాయి. ఎందుకంటే వాటికి ఏమైనా అవి ఏమైనా తినాలన్నా, వాటికి ఏమన్నా కావాలన్నా శరీరమే. శరీరం ఉంటేనే ఏ శక్తి అయినా సరే దానికి అనుగుణంగా బతకాలనుకుంటుంది, దానికి అనుగుణంగా ప్రయాణించాలనుకుంటుంది. అలా భయంలో ఉన్నప్పుడు మన శరీరం బలహీనమైనప్పుడు ఆ ఒక భూతాలు మన శరీరంలో ప్రవేశించి అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంట్లో గొడవలు, కోపాలు ఇవన్నీ కూడా వస్తుంటాయి. చాలామంది వీటిని చేతబడి చేశారనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు నిమ్మకాయలు, కొన్ని వస్తువులు ఏవో కనబడడం వల్ల వాళ్ళు అలా భావిస్తూ ఉంటారు. మీరు అలాంటివంటి కనుక తగిలితే మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీపై చేతబడి ప్రయోగం ఉందో లేదో అనేది మీరు కూడా తెలుసుకోవచ్చు. మీపై అలాంటివంటి ప్రయోగాలు మీకు అలాంటివి కనబడినప్పుడు, అలాంటివి మీరు చూసి భయపడినప్పుడు మీరు సాధ్యమైనంత వరకు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎప్పుడు అవి ఉన్నా లేకపోయినా, మీ పైన పడినా పడకపోయినా మీరు శుభ్రంగా మీ ఇంటిని శుభ్రపరచుకొని, మీరు ఉతికినటువంటి వస్త్రాలను ధరించి, మీరు మీ ఇంట్లో అనేది భగవంతుడికి పూజ చేయడము, మూల మంత్రాన్ని మీ ఇంట్లో చదవడము, మీ కులదేవతలకి, మీ ఇష్ట దేవతలకి మీరు పూజలు చేసినట్టయితే మ్యాక్సిమం ఆ శక్తితోటి మీ శరీరంలో ఉన్నటువంటి ఏ ఒక్క భూత ప్రేతాలు ఏదైనా దూరం అవుతాయి. చేతబడి ఎవరు చేసినా కానీ ప్రథమ దిశలో అనేది మీ శరీరంలో ఆ శక్తి ప్రవేశించడానికి చాలా కష్టం అవుతుంది. ఇలా తప్పించుకోవచ్చు కూడా మీరు పూజ చేయడం వల్ల. ఇంకా ముఖ్యంగా మీరు చేయాల్సింది, మీరు అమ్మవారి ఖడ్గమాల స్తోత్రం కానీ, కాలభైరవకి సంబంధించినటువంటి పూజలు, మంత్రాలు, స్తోత్రాలు, కవచాలు, అలానే లక్ష్మీనరసింహస్వామికి సంబంధించినటువంటి మంత్రాలు ఉంటాయి, మృత్యుంజయ మంత్రాలు, ఇంకా శక్తి మంత్రాలు. వీటిని మీరు ఉచ్చరించిన, మీరు ఎవరన్నా అయ్యగారులతో కానీ ఏమన్నా స్వాములతో కానీ మీరు ఏమన్నా పూజలు మీరు పాల్గొన్నా కానీ మీకు ఈ యొక్క చేతబడుల నుంచి మీకు అనేది నివారణ జరుగుతుంది. చండీ పూజల వల్ల కూడా మీకు అనేది ఈ యొక్క చెడు ప్రయోగాల నివారణ చేసేందుకు అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. ఇలాంటివంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు అనేది చేతబడి ప్రయోగాలు రావు. ఒకవేళ వచ్చినా కానీ మీరు ఈ పూజలు ఈ విధానాలు చేసినట్టయితే ఈ ప్రయోగం నుంచి మీరు అనేది దూరం అనేది అయ్యే అవకాశం ఉంటుంది. ఎన్ని చేసినా కానీ ఇంకా మీ వెనకాల సమస్యలు పరిగెడుతూనే ఉన్నాయి, ఇంకా మీ పైన ఏదో ఒక విధంగా తిరుగుతుంది అన్నట్టయితే ఎవరో మీ పైన అనేది గట్టి ప్రయత్నమే చేస్తూ ఉంటూనే ఉన్నారు కావచ్చు. కాబట్టి మీరు తగినంత త్వరగా మీరు ఒక మంచి గురువుని మీరు సంప్రదించండి. లేదంటే మమ్మల్ని అయినా సరే కింద ఇవ్వబడినటువంటి మా నెంబర్లను సంప్రదించినా సరే, మమ్మల్ని మీరు అప్రోచ్ అయినా సరే మీ సమస్యకి తగినటువంటి పరిహార మార్గం మేము చూపించడం జరుగుతుంది. ఇలా చేతబడి యొక్క ప్రభావాన్ని నుంచి తప్పించుకోవడానికి మీరు ఈ మార్గాల ద్వారా మీరు అనేది మీరు తప్పించుకోవచ్చు. మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నట్టయితే మాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. చేతబడి అనేది ఎటువంటి విధంగా కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా ఈ యొక్క మీపై చేతబడి, మీ పైన ఎవరైనా సరే చేతబడి శక్తి మీ పైన ఎవరైనా చేస్తున్నారో అని మీకు అనిపించినట్టయితే మీరు సాధ్యమైనంత వరకు మీ కుల దేవతలకు, మీ ఇష్ట దేవతలకు, మీ యొక్క గ్రామ దేవతలకు కానీ లేదంటే మంచి దేవాలయాలకు మీరు అనేది వెళ్ళి అక్కడ మీరు పూజలు చేయించుకున్న, ఆడ మీరు మెడిటేషను, ఆ భగవంతుడికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని చేసిన మీకు అనేది పరిష్కారం అవుతుంది. అలానే మీ ఇల్లును కూడా శుభ్రపరచుకోవాలి. మీ మనసును అనేది ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉంచుకోవాలి, ధైర్యంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు భగవంతుడి ఆరాధన చేసి మీ ఇంట్లో ఊదు పొగలేయాలి. ఊదు పొగేస్తే ఆత్మలు, భూతాలు, ప్రేతాలు అన్నీ దూరం అయిపోతాయి. కాబట్టి మిమ్మల్ని ఏది కూడా భయపెట్టలేదు, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. రెండవది, తగినంత వరకు అనేది మాంసాహారాన్ని తినడం అనేది ఆపాలి. ఎందుకంటే మాంసాహారం అనేది దుష్టశక్తులు కోరుకుంటాయి. సాధ్యమైన సమయంలో మీరు దేవతలకు బలిచ్చి మీరు తిన్న తప్పులేదు, కానీ ఇలాంటివంటి బలహీన సమయాలలో మీరు ఈ యొక్క మాంసాహారాన్ని తినడం అనేది సాధ్యమైనంత వరకు ఆపి ఏదైనా సరే కూరగాయలనే, పండ్లు, పలారాలు ఇవి తినేందుకే మీరు అనేది ప్రయత్నించండి.